త్రిసభ్య కమిటీతో Telangana employees joint action committee చర్చలు. ఉద్యోగులకు ఉత్తమమైన ఆరోగ్య పథకాన్ని అమలు చేయండి. ఇంటిగ్రేటెడ్ హౌసింగ్ పాలసీని ప్రవేశపెట్టి అమలుపరచండి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయండి. జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో కలిసిన ఉద్యోగ సంఘాలు. రాష్ట్రంలో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి పేర్కొన్నారు. ఎలాంటి ఆర్థిక భారం లేకుండానే పరిష్కరించాల్సిన అంశాలు చాలా ఉన్నాయన్నారు. సోమవారం తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ చైర్మన్ నవీన్ మిట్టల్, ఇతర సభ్యులను కలిసి ఈ నెల ఆరున జరిగిన Telangana employees joint action committee సమావేశంలో ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కంటింజెంట్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సమస్యలను పరిగణలోకి తీసుకొని ఆమోదించిన తీర్మానాలను మూడు విభాగాలుగా చేసి అత్యవసర, ఆర్థికేతర, ఆర్థిక సమస్యలు అధికారులకు వివరించడం జరిగింది. వీటితో పాటు ప్రధానంగా ఉద్యోగులందరికీ నగదు రహిత వైద్యం అందించాలని, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని, నూతన పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, పొరుగు సేవల ఉద్యోగుల కొరకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, మూడు వందల పదిహేడు జీవో ద్వారా మరికొన్ని రకాల బదిలీలకు అవకాశం కల్పించాలని, ప్రభుత్వ ఖజానాపై తక్షణ భారం పడని ఇరవై నాలుగు అంశాలను తొలుత పరిష్కరించి ఆ తర్వాత మిగిలిన పద్నాలుగు పైగా ఆర్థిక భారం పడే అంశాలను దశల వారీగా పరిష్కరించాలని ప్రాతినిధ్యం చేయడం జరిగింది. నీటి వీటితో పాటు జేఏసీ భాగస్వామ్య సంఘాల ఉద్యోగుల ప్రత్యేక సమస్యల పట్ల ఆయా ప్రతినిధులు నివేదించడం జరిగింది. సానుకూలంగా స్పందించిన కమిటీ ప్రభుత్వంతో చర్చించి పరిష్కారం కొరకు కృషి చేయగలమని హామీ ఇచ్చారు.